Hi hello, welcome back to my channel Soujanya Arvind vlogs. ఈరోజైతే మేము సాయంత్రం పూట మంచిగా వేడి వేడిగా ఆలు బజ్జీ వేద్దాం అనుకుంటున్నాను. మంచి ఇది ఒక ఫస్ట్ టైం ఒకసారి చేసినాను, ఇది సెకండ్ టైము. చాలా ఈజీగా ఉంటుంది. మన శనగపిండి తీసుకొని దాంట్లో కారము, ఉప్పు, కొంచెం మసాలా, ఇంత వంట సోడా వేసేస్తే అయిపోతుంది. దీన్ని మిక్స్ చేసుకొని కొన్ని వాటర్ పోసేసుకుంటే, సరిపడా వాటర్ పోసేసుకుంటే అయిపోతుంది. దీంట్లో పెద్ద రిస్క్ అంటూ ఏది ఉండదు, చాలా ఈజీ ప్రాసెస్ అన్నట్టు. ఇది నేను సెకండ్ టైం చేస్తున్నాను. నాకు ఆలుగడ్డ ఇదే ఆలు బజ్జీ అంటే నాకు కూడా తెలియదు ఫస్ట్లో, ఇలా ఉంటుందని మా ఆయన నేర్పించేదాకా కూడా నాకు తెలియదు అసలు. ఏమో అనుకున్నా, మనం మిర్చి బజ్జీ ఎక్కువ తింటాము, ఉల్లిపాయ బజ్జీలు ఎక్కువ తింటూ ఉంటాను నేనైతే ఎక్కువ బయటికి వెళ్ళినప్పుడు, ఇంట్లో అయినా అలాగే చేసుకుంటూ ఉంటాను. కానీ ఆలు బజ్జీ అయితే నేను ఎప్పుడూ చూడలేదన్నమాట. అయితే ఇలా అయితే మంచిగా కలిపేసుకున్నాను చూడండి, ఇలా ఉండాలి ప్రాసెస్ అంతా, ఇలా ఉండాలి. చూడండి పిండి అంతా ఇలా ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఇలా అయితే కలిపేసుకున్నాను. అయితే బజ్జీలు అంటే మనం ఎక్కువగా వర్షం కురిసినప్పుడు, వెదర్ కూల్గా ఉన్నప్పుడు కదా మనం చేసుకునేది, కానీ మేమైతే ఎండాకాలంలో చేసుకుంటున్నాం అనమాట. అయితే ఎప్పుడు మనకు ఎప్పుడు తినాలనిపించిందో అప్పుడే చేసుకుంటాను నేనైతే. తను కూడా అంతే, చెయ్యనంటే చేయాల్సిందే అంతే. చూడండి ఇలా అయితే మాకు కట్ చేసి ఇస్తున్నాడు మంచిగా, ఆలు ఇలా ఒక షేప్ లాగా కట్ చేసి ఇచ్చాడనమాట. చూడండి మంచిగా కట్ చేసిండు కదా. ఇది సరిపోతుందో సరిపోదో అని ఇంకొకటి కూడా కట్ చేయమని చెప్పాను. అయితే ఇంకొకటి కూడా తీసుకొని వెంటనే ఇంకోటి కూడా కట్ చేస్తున్నాడు. మీకు ఎవరికైనా ఆలు బజ్జీ అంటే మీకు కూడా ఇష్టమేనా? ఇష్టమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ఇంకోటి కూడా ఇలాగే కట్ చేస్తున్నాడు చూడండి. కరెక్ట్ షేప్ అనేది రాలేదు కానీ ఏదో అలా ట్రై చేస్తున్నాము. ఎలా అయితే ఏంది, తిన్నామా లేదా అంతే ఉన్నట్టున్నది మాదైతే. ఇగో ఇలా అయితే పాపం కట్ చేసి ఇచ్చిండు. తెయ్యే తర్వాతనైతే నేను ఇక ఒక్కటి వేసినాను ఫస్ట్. అసలు ఆయిల్ వేడైందో లేదో తెలియదు కానీ ఒక్కటైతే వేసాను. వేసినాక భలే పొంగింది అదైతే, ఆలు బజ్జీలు భలే అనిపించింది చూడగానే. ఇలా అయితే వేసేసుకున్నాను. మంచిగానే కాలుతుందని చూస్తున్నాను, కానీ ఆ లోపు మా ఆయన వచ్చి ఒకటే వేసినవేంది అన్నట్టుగా చూసిండు. ఇక తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక మా పిల్లలు అల్లరి, దాంట్లో కూడా చాలా అల్లరి చేసిర్రు. ఇట్లా వెయ్యి అట్లా వెయ్యి అని ఈయన మధ్యలో వచ్చి చెప్పుడు, ఓ కథ కథ అయింది ఇందులో. పాపం ఆ ఒక్కదాని కోసం పాపం ఆయన కూడా బజ్జీ చేసినందుకు పాపం తీస్తున్నాడు.
ఇట్లా ఉండదని ఒక 4-5 అందులోనే వేసేసి మంచిగా ముంచి ఆ తర్వాత ఆయిల్ అయితే వేసేసాను. చూడండి ఇప్పుడు వేసేస్తున్నాను. ఒకటనుకొకటి ఇక చాలా లేట్ అవుతుంది మనకి అని ఒకటేసారి 4-5 అందులోనే వేసేసి, ఆయిల్ కొంచెం వేడి కాలేదు ఇక అందుకే కాసేపు చూసి చూసి అప్పుడైతే మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నాకు ఆయిల్ అంటే చాలా భయం, అందుకే కొంచెం లేటుగా వేస్తున్నాను, మెల్లమెల్లగా వేస్తున్నాను. ఆయిల్ అంటే ఎవరికైనా భయంగానే ఉంటుంది వేసేటప్పుడు. ఇలా అయితే తీసి అందులోనైతే వేసేసుకుంటున్నాను మెల్లమెల్లిగా. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇదివరకే నేను చెప్పాను కదా బోండా విషయంలో ఇట్లా వేలినాయి ఆయిల్తోని కొంచెం జాగ్రత్తగా ఉండమని కూడా చెప్తూ ఉంటాను నేను ఎవరికైనా కానీ. ఎందుకంటే ఒక్కసారి పడింది అనుకో ఆ మచ్చ అసలు పోదు. నాకు ఇక్కడ నుదుటి పైన పడింది, అది ఇంతవరకు పోలేదు ఆ మచ్చ అనేది. సో ఆడవాళ్ళు ఏంటంటే వంట చేసేటప్పుడు ఏ పనైనా కానీ కిచెన్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలా ఎలాగో అయితే మేమైతే ఇగో బజ్జీలు అయితే వేస్తున్నాం. పాపం నేను వేసినందుకైనా వచ్చి కాలుస్తున్నాడు తనైతే, ఏ ఇబ్బంది పడొద్దు అన్నట్టుగా పాపం వచ్చి అయితే కాల్చిండు. ఇక తర్వాతనైతే ఇంకొకటి ఏంటంటే ఇందులో మన ఆలు బజ్జీతో సహా ఇంకొకటి కూడా చేసినాను, మిర్చి బజ్జీ. ఇంట్లో ఉన్న మిరపకాయలను తీసుకొచ్చి మిర్చి బజ్జీ చేయమంటున్నాడు మా ఆయన. అది మా పెద్ద పాపకి చాలా ఇష్టం అన్నట్టు. ఎయ్యవే ఎయ్యవే అని ఒక 4-5 అయితే తీసుకొచ్చిండు. అయితే వీటితో పాటు అవి కూడా తీసుకొచ్చి ఇందులోనే ముంచేసి అందులో వేసేసాను. దానికి పిచ్చి ఈ మిరపకాయ బజ్జీ అంటే చాలా ఇష్టము. అలా మిరపకాయలు తినదండి, చుట్టుపక్కల పిండి ఉంటుంది కదా, ఆ పిండినే తింటూ ఉంటుంది కొరుక్కొని కొరుక్కొని కొరుక్కొని. దానికి అట్లా ఇష్టం అన్నట్టు అట్లా. అలాగని ఆలు బజ్జీ కూడా తినదు, దానిపైన ఉన్న పిండిని మాత్రమే తింటుంది, దానికి నచ్చిందే తింటుంది అన్నట్టు. మీ పిల్లలు కూడా ఇట్లనే ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా పిల్లనైతే పెద్ద ఆమె అన్నీ ఏర్పడేయడమే, ఏ కర్రీలో కూడా మన కరివేపాకు రావద్దు, మన ఏది కూడా రావద్దు, అన్నీ చెత్త చెత్త అని పక్కన పెట్టేస్తుంది. అన్నీ ఏరుకొని ఏరుకొని తింటూ ఉంటుంది, దాని తిండే అంతా ఉంటుంది అన్నట్టు. మొత్తానికైతే బిడ్డ కోసము నాతోని మిర్చి బజ్జీ వేయించిండు అనమాట మా ఆయన, వేపించిండు ఇట్లా. చూడండి ఇప్పుడు తన కోసం ఒక 4-5 బజ్జీలు అయితే వేస్తున్నాను పాపము. దానికి పాపం చాలా ఇష్టం ఇలాంటి మన మిర్చి బజ్జీ అంటే. తినని అన్నట్టుగా వేసినాము కానీ ఇంట్లో మిర్చి అన్నట్టు అది అసలు అవి చిన్న చిన్న బజ్జీలు అన్నట్టు మస్తు కారం ఉంటుంది. అయినా సరే అది మిర్చి ఎట్లా తిన్నది కదా అన్నట్టుగా వేసేసినాము. మొత్తానికైతే ఇక మా ఆయన అప్పుడే ఇక తినేద్దాం అన్నట్టుగా టేస్ట్ చూద్దాం అన్నట్టుగా చేస్తున్నాడు. ఒకటైతే పొయ్యి చుట్టూ దింపేసిండు, అందులో పడేసిండు, ఒకటి నోట్లో పడేసిండు అన్నట్టు.
అయితే ఇది చేసేటప్పుడు ఏంటంటే మన కొంచెం ఉప్పు తక్కువైంది అన్నట్టు తనని అదే అడిగాను. ఉప్పు అడుగుతూనే వేస్తున్నాను, సరిపడా ఎప్పుడైనా సరిపోయేంత వేస్తున్నానా లేదా అని చూపెట్టి మరీ వేస్తున్నాను అనమాట. ఇక అందులో వేసి మన కలుపుడు ఒక రకంగా కలుపుతాం కదా, కలిపేసినాము. ఇక తర్వాత వీళ్ళైతే మిర్చి బజ్జీ వేసేసుకున్నారు. పాపం ఎలాగోలా చేసేసిండు, కాల్ చేసిండు, ఇక బిడ్డకు తీసుకుపోయి ఇస్తున్నాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి నేనేంటంటే నా ఆలు బజ్జీలు అయితే వేసేస్తున్నాను ఇప్పుడైతే. కానీ ఈ బజ్జీలు అంటే ఎన్ని రకాలు ఉంటాయి. ఒకటి ఆలు బజ్జీ అని, మన మిర్చి బజ్జీ అని, ఇంకొకటి ఎగ్ బజ్జీ అని, చాలా రకాల బజ్జీలు వేస్తూ ఉంటారు కదా, చాలా బాగా అనిపిస్తాయి. కానీ మన ఇంట్లో చేసుకునే కంటే బయట చేసుకునే చాలా టేస్టీగా అనిపిస్తాయి కదా. ఇవన్నీ ఎన్ని చేసినా కానీ మన మిరపకాయ బజ్జీకి ఉన్నంత టేస్ట్ దేనికి ఉండదు, అంత టేస్ట్ అనిపిస్తుంది. వాళ్ళ తీరు మనం ఎలా చేసుకున్నాం ట్రై చేసినా కానీ అసలు వాళ్ళు చేసినట్టుగా, అంటే బయట వాళ్ళు మన బండి మీద చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు చేసినట్టుగా అస్సలు అనిపించదు. కానీ బాగుంటాయి టేస్ట్ అయితే. నేను ఇలా చేస్తున్నానో లేదో కథం కాల్చినవి కాల్చినట్టుగానే చేసినవి చేసినట్టుగానే మా ఆయన లాక్కపోయి తింటున్నాడు. ఇక నేనైతే ఇట్లా కష్టపడుకుంటే ఏదో చేస్తున్నాను అన్నట్టు. నాకెన్ని ఉంచిరని చూస్తే కొన్నే ఉన్నాయి. అరే ఇట్లా వేస్తున్నాను తీస్తున్నాడు, వేస్తున్నా తీస్తున్నాడు ఏందని చూసేసరికి ఏంది ఇక తినని అన్నట్టుగానే ఊరుకున్నాను. కానీ మేము ఏది చేసినా కానీ అంతే, పొయ్యి మీద ఇట్లా కాలుస్తున్నామో పక్కన పెడుతున్నామో అది మాయమవుతుంది. ఇగో ఇప్పుడు తీసుకుపోతున్నాడు చూడు, అట్లనే మాయమవుతాయి అన్నట్టు. ఇక మీరు కూడా గిట్లనే చూసుకుంటూ ఉండకుండా ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొత్త వాళ్ళైతే, షేర్ కూడా చేయండి. ఎందుకంటే మీ ఒక్క లైక్ వల్ల మా యొక్క వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది అన్నట్టు. అలా చూసుకుంటూ ఉండకుండా ఒక లైక్ అయితే కొట్టండి అబ్బా. మీరు కూడా ఒక కామెంట్ అయితే పెట్టండి, మీకు నచ్చిన బజ్జీలు ఏంటియో, ఏమేం స్పెషల్స్ అంటే మీకేమి ఇష్టమో ఒక్కొక్కసారి మాకు కూడా కామెంట్ పెట్టి చూడండి, మేము కూడా తప్పకుండా రిప్లై ఇస్తూ ఉంటాను. అండ్ ఈ వీడియో కూడా మీకు ఎలా నచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, అండ్ మాకు కూడా తెలుస్తుంది. మీరు కామెంట్ పెడతా ఉంటే మేము కూడా రిప్లై ఇస్తూ ఉంటామండి, ఓకేనా? తప్పకుండా పెట్టండి కామెంట్ అనేది, మర్చిపోకుండా పెట్టండి, ఓకేనా? ఇలా బజ్జీలు వేసానో లేదో ఏమో కానీ ఇల్లంతా ఒక రకంగా స్మెల్ వచ్చిందబ్బా, భలే అనిపించింది. స్మెల్కి అయితే ఫిదా అయిపోయాను, మంచిగా అనిపించింది. నేను అదే స్మెల్ చూస్తూ ఆస్వాదిస్తూ ఉంటే మా ఆయన నవ్వుతున్నాడు పక్క నుండి. ఇలాగే పిల్లలు కూడా తింటూ ఉన్నారు, కాకపోతే వాళ్ళని వీడియో అనేది తీయలేదన్నమాట. ఆ టైంలో అసలు నేను వెళ్ళి తీసే అంత కూడా టైం లేకుండే, అందుకే పిల్లల్ని కూడా చూపించలేదు, తనని కూడా చూపించలేదు.
తనేంది ఆయన ఏంది వస్తున్నాడు, తింటున్నాడు, వెళ్తున్నాడు, ఆయనైతే కనిపిస్తున్నాడు కదా అని అనుకున్నాను. ఇక మరీ మరీ పిల్లల్ని పెడదాం అనుకుంటే ఇటు బజ్జీలు వేయాలి కదా. వాళ్ళైతే ఆడుకుంటూ మంచిగా తింటున్నారనమాట. నేనైతే కిచెన్లో వండుకుంటా ఇదేంటి బజ్జీలు వేసుకుంటా నేనున్నాను. వాళ్ళేమో హ్యాపీగా తింటున్నారు అన్నట్టు. ఇగో వస్తాండు, తింటాడు, పోతాండు, పట్టుకొని పోవుడే అంతే. చేసినవి చేసినట్టుగా తీసుకొని పోతున్నాడు. లాస్ట్కి ఏంటంటే పిండి కాస్త మిగిలింది. ఏం చేయాలి మళ్ళీ మిగిలింది కదా అనేసి నేను కొద్దిగా ఉల్లిపాయ ఒకటి కట్ చేసి ఆయన అందులో వేసేసి కలుపుతున్నాను. పక్కన వచ్చి మా ఆయన ఆలు బజ్జీని ఏంటి కాలుస్తున్నాడు మంచిగా. చిన్నగా అయితే ఉల్లిపాయలు తరుముకొని అందులో అయితే వేసేసినాను. ఆ ఆలు బజ్జీ కూడా కొంచెం ఆలు షేప్ అనేది కట్ చేసేటప్పుడు కొంచెం సన్నగా కట్ చేస్తే బాగుంటుండే. మా ఆయన ఏందంటే కొంచెం లావుగా ఉంది అన్నమాట. అలాగైనా బాగుంది, కానీ భలే అనిపించింది తింటా ఉంటే, చాలా బాగున్నాయి. వీటితో పాటు ఇక ఉల్లిపాయ కట్ చేసి ఇది కాస్త వేసేస్తున్నా, ఉల్లిపాయ బజ్జీలు అనుకోండి ఇక. ఇవి కూడా చాలా బాగున్నాయి, చిట్టి చిట్టిగా వేసేసాను బజ్జీలు అనేటివి, బాగా వచ్చినాయి ఇవి కూడా. లాస్ట్ పిండి అన్నట్టు ఇది, అన్ని వేయంగా మిగిలిన పిండి అన్నట్టు ఇక ఇందులో వేసేసినాను. ఎన్ని వంటకాలు చేసినా ఎన్ని చేసినా కానీ మన ఎండాకాలంలో చేస్తే మాత్రం ఈ వంటలు ఏదైనా కానీ చేసేటప్పుడు ఏమన్నా ఉడకపోతుందా? అబ్బబ్బబ్బబ్బబ్బా చాలా ఉడకపోతుంది. ఇక చూడండి నాకైతే చెమటలు అయితే చాలా వచ్చినాయి తుడుచుకుంటూ, అయినా కానీ కావాలి మనకు నచ్చింది తినాలంటే అంతే, కష్టపడాల్సిందే అన్నట్టు. మొత్తానికైతే ఈ ఉల్లిపాయల బజ్జీలు కూడా వేసేసాను, భలే అనిపిస్తున్నాయి. ఇవి కూడా మంచిగా వచ్చినాయి, భలే కరకరా అనుకుంటా మంచిగా ఉన్నాయి. నేనైతే తినేసినాను, బాగున్నాయి. కానీ మీరు అనుకోవచ్చు ఈ ఎండాకాలంలో బజ్జీలు ఏంట్రా నాయనా అని అనుకోవచ్చు మీరు. కానీ మనకి ఎప్పుడు ఇష్టం అనిపిస్తే అక్కడే అప్పుడే చేసేసుకోవాలన్నట్టు. కానీ ఎక్కువగా మనం వెదర్ కూల్గా ఉన్నప్పుడు, మంచి వర్షం పడ్డప్పుడు మంచిగా బజ్జీలు వేసుకోవడంలో ఉన్నంత మజా ఎక్కడ ఉండదు అన్నట్టు, అంత మంచిగా అనిపిస్తుంది బజ్జీలు వేసుకొని తింటా ఉంటే ఆహా అంతే సంగతులు అన్నట్టు. ఇక నిన్ను వేస్తుంటే ఇక మా ఆయన ఇక్కడే తిరుగుతున్నాడు. వద్దబ్బా నేను వీడియో తీస్తున్నానబ్బా, అక్కడ ఎందుకు ఫోన్ మాట్లాడుతున్నావు అంటే వినిపించుకోడు. ఇక అక్కడే వచ్చి మాట్లాడుతూనే ఉంటున్నాడు. చూడండి ఎంత మంచిగా మాట్లాడుతున్నాడో ఫోన్ వచ్చి అడ్డుగా ఉన్న తర్వాత చూసి ఏందబ్బా రికార్డ్ అవుతుంది ఇక్కడ అని అంటే అయ్యో సారీనే సారీనే అనుకుంటా మళ్ళీ వెళ్ళిపోయిండు. మొత్తానికైతే ఒక బజ్జీ అనుకుంటే 3 రకాల బజ్జీలు అయినాయి ఇక్కడనైతే. ఒకటి ఆలు బజ్జీ వేసాను, ఒకటి మిర్చి బజ్జీ వేసాను, ఇంకొకటి ఉల్లిపాయ బజ్జీలు. ఇలా 3 రకాలైతే బజ్జీలు అయితే వేసేసినాను. చూడు లాస్ట్కి అయితే అయిపోయింది పిండి అయితే. మొత్తానికైతే ఖతం చేసేసినాను పిండి కాస్త.
ఇప్పుడైతే ఈ బజ్జీలు ఎట్లున్నాయా అని చూద్దాం అనుకుంటే ఇందులో ఒక్కటి కూడా లేనట్టుగా ఉన్నాయి కదా. కొన్నే ఉంచిర్రు నాకైతే, ఒక నాలుగైదే ఉంటాయి అంతే. అవి నాలుగైదు ఇప్పుడు పొయ్యి మీద ఇప్పుడు నూనెలో వేసేటి అన్నట్టు అవే ఉన్నాయి. అదే నవ్వుకుంటా నేను మాట్లాడుతున్నాను. మొత్తాన్ని వేసినవి వేసినట్టుగా అయితే ఒడిసినాయి కదా అన్నట్టుగా అనుకున్నాను. మొత్తానికైతే కాలైపోయినాయి. కొన్ని అయితే నాకు ఉంచిర్రు అన్నట్టు. ఇక మధ్యలో మా పిల్లలు వచ్చి గాయ గాయ చేస్తున్నారు, అందుకే అరుస్తున్నాను ఆ టైంలో. ఇక ఉల్లిపాయ బజ్జీలు కూడా వేసేసినాను. ఇక లాస్ట్కి వచ్చేసి ఇక నేనైతే టేస్ట్ చేయాలి కదా, దానికోసం ఇప్పుడు ఒక ప్లేట్ కాదు ఏది కాదు, మా ఆయన లాగానే చూడండి, ఒకటి తీసుకున్నానా తింటున్నాను అంతే. ఒక ప్లేట్లు వేసుకొని తినే అలవాటు మనకు లేదన్నట్టు, పట్టుకోవాలా తినాలి, ఒకటి నోట్లో ఉండాలా రెండు చేతుల్లో ఉండాలి అన్నట్టు ఇలా అయితే తింటున్నాను. చాలా బాగున్నాయి నిజంగా, వేడి వేడిగా ఊదుకుంటూ మంచిగా తిన్నాను. బాగున్నాయి ఆలు బజ్జీలు అయితే. మంచిగా లోపట అనేది మంచిగా ఉడికింది ఆ ఆలు, భలే అనిపించినాయి. చుట్టుపక్కల ఈ పిండి కాస్త వాటితోని కలిపి తింటా ఉంటే మంచిగా అనిపించింది, భలే అనిపించింది, టేస్టీగా ఉన్నాయి. దీంతో సాస్ కూడా మన టమాటో సాస్ ఉంటుంది కదా, అది కూడా అద్దుకొని తింటూ ఉంటారు, భలే ఉంటుంది కావచ్చు. నాకైతే నేను ఎప్పుడు తినలేదు, ఎప్పుడైనా కానీ ఇలా ఏది లేకుండా వట్టిగానే తింటూ ఉంటాను. భలే ఉన్నాయి. తర్వాత ఉల్లిపాయ బజ్జీలు కూడా టేస్ట్ చేస్తున్నాను. ఇది మాత్రం చాలా టేస్టీగా వచ్చింది, మంచిగా అనిపించినాయి. ఇవైతే భలే టేస్టీగా ఉన్నాయి, వేడివేడిగా ఉన్నాయి. అందుకే ఆ చేతిలో ఈ చేతిలో వేసుకొని మరీ తింటున్నాను అన్నట్టు. ఇక మొత్తానికైతే బజ్జీలు అయితే వేసేసినాను, మంచిగా అయితే తిన్నాను నేను కూడా. కొన్నే ఉన్నా కానీ హ్యాపీగా అనిపించింది నాకైతే బజ్జీలు వేసుకొని తినడము, భలే అనిపించినాయి. ఇక దీంతో పాటు ఇక ఇవి తిన్నాక లాస్ట్కి ఛాయ్ తాగకపోతే మనకు మనసు కాడుంటుందా? మనం గరం గరం ఛాయ్ పెట్టుకొని తాగాలి అంతే కదా. మంచిగా పాలు వేడి చేసి దాంట్లో ఇక మనకు తెలుసు కదా, చాపత్తా వేసి చక్కెర వేసి మంచి అల్లం దంచి వేసి ఇంత ఇలాచి మంచిగా మసాలా పెట్టి తాగినాం అనుకో, ఏమన్నా ఉంటుందా? ఈ మన వర్షాకాలంలో వస్తూ ఉంటాయి కదా దగ్గు జలుబు జ్వరము అన్నీ పోతాయి అన్నట్టు అట్లా ఉంటుంది. అట్లా గరం గరం చాయ్ పెట్టుకోవాలి, పెట్టుకుంటే మాత్రము అలాంటి ఛాయ్ తాగాలన్నట్టు. మేము కూడా అట్లనే పెట్టుకొని ఈ ఎండాకాలంలో తాగుతున్నాం అన్నట్టు. లాస్ట్కి వచ్చేసి ఛాయ్ కూడా పెట్టేస్తున్నాను. మంచి అల్లం అయితే దంచేసి అందులో వేసేస్తున్నాను అన్నట్టు. ఈ అల్లం వేసేసినాక కొద్దిగా ఇలాచి వేసుకోవాలి. ఇలాచి వేసి కాసేపు అట్లా మంచిగా మరిగించుకోవాలన్నట్టు ఛాయ.
మస్తు ఉంటుందిలే. మీకు కూడా చాయ్ అంటే చాలా ఇష్టమా? మాకు పొద్దున అది ఛాయ లేనిది అసలు మేము డే అనేది స్టార్ట్ చేయమన్నట్టు. ఫస్ట్ చాయ్ పెట్టుకోవాలి, తాగాలి, అప్పుడు మన వర్క్ ఏంటిదో చేసుకోవాలన్నట్టు. నేనైతే అసలు మేము ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు అసలు నేను తాగపోతుండే, ఒకటేసారి తాగేదాన్ని ఈవినింగ్ పూట. ఇక తర్వాత అసలు తాగపోదును పొద్దుననంగా. ఇదేంటి పెళ్ళైనాక పొద్దున ఒకసారి తాగాల్సి వస్తుంది, సాయంత్రం కూడా తాగాల్సి వస్తుంది అన్నట్టు. ఇక గట్ల అలవాటైంది. ఇక అలవాటు పోతుందా అనుకుంటే అసలు పోదన్నట్టు. ఇక తాగాల్సిందే. నాకు మా ఆయనకు పోసుకొని తనకు ఒకటి ఇచ్చేసి నేను ఒక గ్లాస్లో పోసుకొని ఇప్పుడైతే ఛాయ్నైతే తాగుతున్నాను అన్నట్టు. ఆహా భలే అనిపించింది అల్లం టీ. మొత్తానికైతే మాకు సాయంత్రం పూట ఇట్లా గడిచింది అన్నట్టు. మంచిగా బజ్జీలు వేసుకొని తిన్నాము, గరం గరం ఛాయ్ పెట్టుకొని తాగేసినాం అన్నట్టు. ఇక ఈ వీడియో ఇంతటితోనైతే అయిపోతుందన్నమాట. మీరు కూడా ఒక లైక్ అయితే, కామెంట్ అయితే, కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీ ఒక్క లైక్ వల్ల ఇంకొకరికి రీచ్ అవుతుందన్నమాట. ఓకే అండి, బాయ్.